హలో గాయ్స్, ఈ వీడియోలో దానిమ్మ ఇంకా కివి యొక్క ప్రయోజనాలని చూసేద్దాం రండి. మరి కివి విషయానికి వచ్చేటప్పటికి కివీలో మనకి విటమిన్ సి, ఈ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి మన శరీరంలో ఉన్నటువంటి ఫ్రీ రాడికల్స్తో పోరాడి చర్మాన్ని మెలి మెరిసేలా చేయడంతో పాటు కొలజన్ అనేది ఉత్పత్తి అవడానికి ఇవి సహాయపడతాయని చెప్తారు. అంతేకాకుండా ఈ కివీలో మనకి ఫైబర్ అనేది అధికంగా ఉంటుంది కాబట్టి ఇది మన జీర్ణశ జీర్ణక్రియని బాగా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ప్రేగు కదలికను కూడా ఇది ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా ఈ కివి అనేది రక్తపోటుని, రక్తాన్ని గడ్డగడ్డించడంలో కూడా ఇది సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ కివీలో మనకి సెరోటోనిన్ అనేది ఉంటుంది కాబట్టి ఇది నిద్ర యొక్క నాణ్యతని మెరుగుపరుస్తుందని పరిశోధనలు తెలియజేస్తుంది. అంతేకాకుండా మనకి ఈ కివీలో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది శరీరంలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్లు పోరాడడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని కూడా ఇది మెరుగుపరుస్తుంది. మరి దానిమ్మ విషయానికి వచ్చేటప్పటికి దానిమ్మలో మనకి యాంటాక్సిడెంట్ యాంటాక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి కణాలు అనేవి దెబ్బతినకుండా సహాయపడుతుంది. అంతేకాకుండా గుండెకి సంబంధించి చెడు రక్ చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి ఆరోగ్యకరమైనటువంటి రక్త ప్రసరణ అందిస్తుంది. అంతేకాకుండా దానిమ్మలో మనకి పాలిఫినాల్స్ ఉన్నాయి కాబట్టి జ్ఞాపక శక్తిని మెరుగుపరిచి మెదడు ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. అంతేకాకుండా ఇది క్యాన్సర్ని నివారించడం కూడా సహాయపడుతుంది. ఆ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.